పార్చ్మెంట్ పేపర్ను ఉపయోగిస్తే లీకింగ్ను తగ్గించవచ్చు. అలాగే బేకింగ్ లేదా గ్రిల్లింగ్ సమయంలో తక్కువ ఉష్ణోగ్రత వద్ద వంట చేయడం ద్వారా అల్యూమినియం లీకింగ్ను తగ్గించుకోవచ్చు. గాజు, స్టెయిన్లెస్ స్టీల్, సిలికాన్ కంటైనర్లు వంటి ప్రత్యామ్నాయాలను ఉపయోగించడం ఉత్తమం. అల్యూమినియం ఫాయిల్ను రీసైకిల్ చేయడం ద్వారా పర్యావరణానికి హాని కలిగించకుండా చూసుకోవాలి. నిపుణులు అల్యూమినియం ఫాయిల్ వాడకంపై మిశ్రమ అభిప్రాయాలను కలిగి ఉన్నారు. కొన్ని అధ్యయనాలు దీని అధిక వాడకం ఆరోగ్యానికి ప్రమాదకరమని సూచిస్తున్నాయి. అయితే సాధారణ వాడకంలో చాలా తక్కువ మోతాదులో లీకింగ్ జరుగుతుందని, దీని ప్రభావం పెద్దగా ఉంటుందని మరికొందరు నిపుణులు చెబుతున్నారు. అయితే దీని వాడకంలో జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యానికి హాని తగ్గించవచ్చు. అల్యూమినియం ఫాయిల్ వంటగదిలో ఉపయోగకరమైన వస్తువుగా ఉన్నా దీని అధిక వాడకం ఆరోగ్యపరమైన సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. అల్యూమినియం ఫాయిల్ వాడకాన్ని క్రమబద్ధంగా నియంత్రించడం, ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలను ఎంచుకోవడం, దీని వాడకంలో సరైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు.